ప్రైజ్ the lord అందరికీ. స్నేహ మీ అందరికీ ఇన్విటేషన్, ఇయర్ ఎండింగ్ థాంక్స్ గివింగ్ ప్రేయర్కి స్నేహ పిల్లలు మీకు ఇన్విటేషన్ తెలియజేస్తారు.
అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు మా ఇంట్లో ఇయర్ ఎండింగ్ thanks ప్రేయర్ జరుగుతుంది. హోలీ చర్చ్ మెంబర్స్ అందరూ రావాలని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అందరికీ.
Praise Lord. Praise the Lord. దేవుని వాక్యంలో ఇలాగున రాయబడుతుంది. కీర్తనల గ్రంథం ఐదో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాల్లో ఇలాగున రాయబడుతుంది. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు.
ఆమేన్.
నిజంగా దేవుని వాక్యంలో రాయబడినట్లుగా దేవుడు మనందరినీ ఈ ఇరవై ఐదవ సంవత్సరం అంతా కాపాడిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే ఈ ప్రత్యేకమైన కూడిక గనుక మనమందరము కూడా చేరి ఆయన నామానికి ఈ సంవత్సరం అంతయు కాపాడిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే సమయం. దేవుని వాక్యంలో రాయబడినట్లుగా నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేస్తారు. యెహోవా నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే, కేడముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు. నిజంగా కేడెముతో కప్పినట్లుగా మనందరినీ దేవుని దయ అనే కృపతో నింపుతూ వచ్చారు. నిజంగా ఈ సంవత్సరం అంతా మనం మనం కాపాడబడి నూతన సంవత్సరం కొరకై సిద్ధపడుతున్నటువంటి ఈ ఇయర్ ఎండింగ్ థాంక్స్ గివింగ్ ప్రేయర్స్కి ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. దేవుని దయ మనందరినీ ఆవరించి ఉండునుగాక. ఆమేన్.